Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన semi commercial 2 BHK independent house అండి. ఇది మనకు 2 BHK with car parking అలాగే షట్టర్తో ఇవ్వడం జరుగుతుందండి. షట్టర్ సైజ్ వచ్చేసి మనకు 6x12 సైజ్లో ఉన్న షట్టర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. 6x12 సైజులో ఉన్న షట్టర్ ఇస్తున్నారు. లొకేషన్ చూసుకుంటే మనకు Ramplly Signal దగ్గర లొకేటెడ్ అయిందండి. Ramplly సిగ్నల్కు చాలా నియర్ బై ఉంటుంది. 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి ఇంటికి అప్రోచ్ రోడ్ ఇదండి. తర్వాత ఇంటికి ఎదురుగా కూడా ఇలా రోడ్డు ఉండడం జరుగుతుంది. మనకు రెండు రోడ్లు ఉంటాయండి ఇంటికి వచ్చేసి మనకు. తర్వాత ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా చూస్తున్నాం కదా, పార్కింగ్ ఏరియా. పార్కింగ్లో కంప్లీట్గా టైల్స్ ఇస్తున్నారు. అలాగే PVC fall ceiling, gate pillars కూడా ఈ విధంగా డిజైన్ వాడడం జరిగిందండి. పూర్తి వీడియో చూడండి, ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ వీడియో చివరిలో చెప్పడం జరుగుతుందండి. దీని డైమెన్షన్ చూసుకుంటే మనకు 20x60 డైమెన్షన్లో ఉంటుంది. తర్వాత ఇంటికి ఈ విధంగా పార్కింగ్, షట్టర్ అలాగే 2 BHKకు ఈ విధంగా గ్యాప్ ఇవ్వడం జరిగిందండి మనకు వాస్తు ప్రకారం. ఇదంతా కూడా సెట్ బ్యాక్ అండి. హౌస్కి అప్రోచ్ అవ్వడానికి ఉంటుంది. WEST facing property. మనకు డోర్ వచ్చేసి నార్త్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మెయిన్ డోరు, ఇంటికి మెయిన్ డోర్ అండి ఇది వచ్చేసి. తర్వాత హౌస్కు ఇన్బిల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ రోడ్డుకు జస్ట్ 5 minutes walkable distance అండి. ఇదంతా కూడా హాల్ మనకి, ఇదంతా కూడా కంప్లీట్గా హాలు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా టైల్స్ వాడడం జరిగింది. ఇదంతా కూడా హాలు, టీవీ యూనిట్. అలాగే డోర్ చూసుకుంటే టేక్ వుడ్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అండి. బస్ రూట్కు చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్. అలాగే Commercial పర్పస్లో మనకు షట్టర్ కూడా ఇస్తున్నారు. G+1 పర్మిషన్తో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఇది వచ్చేసి కిచెను. అలాగే ఇక్కడ పూజకు ఈ విధంగా ఏర్పాటు ఇవ్వడం జరిగిందండి. పూజ కోసం సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ పూజ గది. తర్వాత ఇక్కడ చిన్న మినీ డైనింగ్ టైప్లో వాడుకోవచ్చు మనం. కిచెన్ చూపిస్తానండి. కిచెన్లో టైల్స్ డిజైన్ చూడొచ్చు ఒకసారి, చాలా బాగున్నాయి. ప్లాట్ఫామ్ అంతా కూడా మనకు మంచి గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే సెల్ఫ్స్ కూడా చాలా ప్రొవైడ్ చేశారండి. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది మనకు సెల్ఫ్స్ వచ్చేసి. మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ వాకబుల్ అంటే walkable distance, exactly 500 meters, 5 minutes, below 5 minutes walkable distance అండి. వెహికల్ కూడా అవసరం లేదు మెయిన్ రోడ్కి వెళ్ళడానికి మనకు. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 67 LAKHS చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. హౌస్ ముందు మనకు 30 ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ రూమ్స్ అన్నీ కూడా చాలా మంచి డైమెన్షన్స్లో రావడం జరిగినాయండి. 30 × 60 సైజులో ఉంటుంది. 20 × 60 సైజులో ఉన్న ప్రాపర్టీ మనకు మంచి పర్ఫెక్ట్ డైమెన్షన్, 20-60 సైజ్ అండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. తర్వాత ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అలాగే సేఫ్టీ పర్పస్లో గ్రిల్ చూడొచ్చు, చాలా క్వాలిటీగా ఉన్న గ్రిల్ ఇస్తున్నారండి వీళ్ళు. ఇక్కడే అర్థమవుతుంది మనకు కన్స్ట్రక్షన్ ఎంత క్వాలిటీగా ఉంటుందో. ఈ ఏరియాలో ఇంత తక్కువలో ఏ ప్రాపర్టీ కూడా లేదండి. ఇదే తక్కువలో ఉన్న ప్రాపర్టీ ఈ ఏరియా మొత్తంలో కూడా. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చండి. మంచి latest model fall ceiling designs ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ఇంకొకసారి చూసుకుంటే 20 × 60 డైమెన్షన్లో ఉన్న property, 133 square yard, west facing. Main door గుమ్మం వచ్చేసి మనకు నార్త్ ఫేస్గా ఉంటుంది. అలాగే మనకు 2 BHK with shutter పార్కింగ్తో ఇవ్వడం జరిగిందండి మనకు. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.